Hi friends, కొత్తగా ఇలా అటుకులతో జంతికల వడియాలు రెడీ చేస్తున్నానండి. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటాయండి వడియాలు. నేను చేశాను, సూపర్గా ఉన్నాయి. ఫస్ట్ టైం నా వీడియో చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఫస్ట్ వీడియోలోకి వెళ్తే నేను టూ కప్స్ అటుకులు తీసుకున్నాను. దీంట్లో తగినంత వాటర్ పోసేసి ఈ విధంగా వాష్ చేసేసుకున్నాను. వాటర్ అన్ని రిమూవ్ చేసేసి ఈ అటుకులు దీంట్లో వేసి కొద్దిగా వాటర్ వేసి కొద్ది కొద్దిగా ఓట్స్లా పెట్టేసి ఒక పదిహేను నిమిషాలు రెస్ట్ ఇచ్చానండి. రెస్ట్ ఇచ్చిన తర్వాత ఈ విధంగా ప్రెస్ చేశాను అటుకుల్ని. ఈ విధంగా ప్రెస్ చేసిన తర్వాత కింద అటుకులది మొత్తం ఈ విధంగా వచ్చింది కదా, దీంట్లో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసేసుకొని మనం చపాతీ పిండి ఏ విధంగా కలుపుతామో ఆ విధంగా కలిపి, అలాగే జంతికల దాంట్లో ఈ విధంగా అది అటుకులది ముద్ద వేసేసుకొని ఈ విధంగా జంతికల్లాగా ఒత్తుకొని సన్లైట్ ముంగట ఒక రెండు రోజులు పెట్టేశాను. ఈ విధంగా ఎండిపోయాయి. ఇది ఆయిల్లో ఫ్రై చేశానండి. చూడండి ఎంత బాగుందో వడియాలు.
వడియాలు బాగున్నాయి. Thank you friends.